Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరా సాయి 1089వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి రిషబ్కి మందులు వాడడం వల్ల తన శరీరం ఎంతగా దానికి బానిస అవుతుందనే విషయాన్ని చక్కగా వివరిస్తారు. వెంటనే అలా అతను కొంత సమయానికి సాయి నేను ఆ మందులు వాడకుండా కనీసం ఒక్క అడుగు కూడా వేయలేను అని అంటారు. ఇంతలో సాయి అతని యొక్క మందు డబ్బా తీసుకొని అలా నిప్పుల్లో వాటిని వేస్తూ ఉండగా వెంటనే రిషబ్ ఒక్కసారిగా సాయి అలా చేయకండి, అలా చేయకండి అంటూ ఒక్కసారిగా తనని తాను అదుపు చేసుకుని అలా నెమ్మదిగా అడుగులు వేస్తూ సాయి వద్దకి అలా నడుచుకొని వస్తారు. ఇంతలో సాయి, చూడు ఈ మందులు నీకు చాలా అవసరం, అవి లేకుండా నీవు ఏ పని చేయలేవు, కనీసం ఒక్క అడుగు కూడా వేయలేను అని నీవు అభిప్రాయపడుతూ ఈ మందుల కోసం నీవు అలా నిర్ణయం తీసుకొని నీ అంతట నీవుగా నీ శరీరాన్ని ఆధీనంలోనికి మలుచుకొని ఇప్పుడు నడుచుకుంటూ వచ్చేసావు. గమనించావా? ఇప్పుడు నీ శరీరం నీ ఆధీనంలో ఉందా లేదా అనే విషయం ఇప్పుడు నీకు అర్థమై ఉండాలి అనగా వెంటనే అతను, సాయి నిజమే, నేను వీటికి బానిస అయ్యి విషయం తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు నేను పూర్తిగా విముక్తుణ్ణి అయ్యాను, నేను ఇప్పుడు ఈ మందు లేకపోయినా కూడా పని చేయగలననే సామర్థ్యం నాలో ఉంది అని నాకు అనిపిస్తుంది అనగా వెంటనే సాయి, ఇక ఈ మందులతో నీకు అవసరం ఉండబోదు, ఇదిగో స్వయంగా నీ చేతులతోనే దీన్ని ఈ నిప్పుల్లో వేసేయ్ అని అంటారు. అలాగే అని చెప్పి అతను ఆ మందులన్నింటినీ వేసేసి, సాయి నిజంగా మీరు నాకు చాలా సహాయం చేశారు, నేను గత కొద్ది సంవత్సరాలుగా మందులు లేకుండా బతకలేని వాడిని, ఇప్పుడు నాకు మందులే అవసరం లేకుండా జీవితాన్ని ఇచ్చారు, చాలా చాలా ధన్యవాదాలు సాయి అని అంటారు. ఇంతలో సాయి, ఇది కేవలం ఆరంభం మాత్రమే, నీ జీవితంలో నీవు చాలా ఉన్నతమైన స్థాయికి ఎదగలుగుతావు, నీవు కనుక అనుకూలమైన పరిస్థితులని ఏర్పాటు చేసుకున్నట్టయితే ఇక నీ జీవితం సాఫీగా ఉంటుంది, నీవు ముందుకు వెళ్ళే ప్రయత్నం చెయ్యి, తప్పకుండా అన్ని పరిస్థితులు నీకు అనుకూలిస్తాయి, అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. వెంటనే అతను నమస్కరిస్తూ ఆ తర్వాత పైకి లేచి చూసేసరికి సాయి మాయమైపోతారు. వెంటనే అతను సాయి సాయి అంటూ అటు ఇటు మొత్తం వెతికి చూస్తారు. అయినప్పటికీ సాయి ఎక్కడా కనిపించరు. ఇంతలో మరోవైపు సాయి ద్వారకామాయి వద్ద అలా తయారు చేస్తున్న ఆ యొక్క రెండో పూ అల్లిక కూడా పూర్తయిపోతుంది. మరోవైపు రుక్మిణి గారు చాలా బాధపడిపోతూ దేవుని మందిరంలో కూర్చొని, ఈ రోజున జరగరాని విధంగా అతనికి శిక్ష పడింది అంటే నేను ఏం చేయాలి, నాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది, అతను చేసింది తప్పే, కానీ ఆ శిక్ష నుండి ఎలాగైనా విముక్తుడు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఇటువంటి తప్పులు అతను మరలా చేయకూడదు అని చెప్పి అలా ఆమె ప్రార్థన చేస్తూ ఉంటుంది. మరోవైపు కులకర్ణి సర్కార్ చేస్తున్న తప్పులన్నింటినీ ఒక ఫైల్లో భద్రపరిచి ఒక ఆఫీసర్కి అలా లేఖ వచ్చింది అనే విషయాన్ని మొత్తం ఒక లాయర్ గారు ఇదిగోండి, ఇతను మొదట చేసిన దగ్గర నుంచి అతను ఏ విధమైన మందుని కనిపెట్టాడు, అలాగే దాన్ని ఎలా మార్చాడు, ప్రజలకి ఏ విధంగా అందజేశారు అనేవి మొత్తం నాకు క్షుణ్ణంగా ఈ యొక్క లేఖ ద్వారా తెలిసాయి. కాబట్టి మీరు దీన్ని పరిగణలోనికి తీసుకొని ఈ కులకర్ణి సర్కార్ గారికి ఖచ్చితంగా శిక్ష విధించాలి. లేదంటే ఈ యొక్క విషయం ఇంతటితో మీరు వదిలేస్తే ఇటువంటివి మరిన్ని కొనసాగే ప్రమాదం ఉంది ముందు ముందు రోజుల్లో. కులకర్ణి సర్కార్ ఇప్పుడు డబ్బుకి ఆశపడి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడాడు. కాబట్టి అతన్ని తప్పకుండా మీరు శిక్షించాలి, అందరినీ మోసం చేయడానికి ప్రయత్నం చేశాడు కాబట్టి అని అంటారు. ఇంతలో ఆ యొక్క జడ్జి గారు, ఇప్పుడు మీరేమైనా చెప్పుకోవడానికి ఉందా? మీ మీద ఆరోపణలు ఇప్పుడు జరిగాయి, ఇంకా చాలా చాలా మీరు చేశారని, మీ యొక్క మందు కారణంగా చాలామంది శిక్షలు అనుభవించారని, వారికి అనారోగ్యం వచ్చి పడిందని ఇలా ఉన్నాయి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, విషయం ఏమిటంటే మీరు నన్ను ప్రశ్నలు అడిగారు కదా, నేను ఈ ప్రశ్నలకి కొంచెం సమయం తీసుకొని సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను అనగా వెంటనే అతను ఇప్పటికీ చాలా సమయం మించిపోయింది అని చెప్పి అలా ఆ యొక్క కేసుని కొనసాగింపుగా అలా రాస్తూ ఉంటారు. మరోవైపు ప్రహ్లాద్, నానమ్మ ఇప్పుడు ఉన్నది ఒకే ఒక్క మార్గం నీకు, నీవు వెళ్ళి సాయిని కలిస్తే తప్పకుండా నీ సమస్యకి పరిష్కారం లభిస్తుంది అనగా వెంటనే ఆమె, మీ తాతగారికి అస్సలు ఇష్టం ఉండదు సాయిని కలవడం అని అంటారు. వెంటనే ప్రహ్లాద్, చూడండి తాతగారికి ఇష్టం ఉండదు, కానీ నాన్నగారు నేను ఇద్దరం వెళ్ళి సాయిని కలుస్తున్నాము, అయినంత మాత్రాన తాతగారు మమ్మల్ని ఏమైనా శిక్షించారా? లేదు కదా. సాయి మీద నమ్మకం ఉంచి సాయిని వెళ్ళి కలిసే ప్రయత్నం చేసినట్టయితే మిగతా పనులన్నీ సాయి మనకి అనుకూలంగా వచ్చేలా చేస్తారు. భగవంతుని మీద నమ్మకం ఉంచి ఏ పనైనా చేయమని సాయి చెబుతూ ఉంటారు కదా, అలాగే సాయి మీద విశ్వాసం ఉంచి మీరు సాయిని కలవడానికి వెళ్ళండి నానమ్మ, తప్పకుండా పరిస్థితులు అనుకూలిస్తాయి అని అలా నెమ్మదిగా చెబుతాడు. ఇంతలో ఆమె అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. వైపు సాయి నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉంటారు. కొంత దూరం వెళ్ళేసరికి వెనక వైపు రుక్మిణి గారు ముసుగు కప్పుకొని ఉన్నారనే విషయాన్ని గ్రహించి, చూడండి మీరు నన్ను కలవడానికి వచ్చారనే విషయం నాకు తెలుసు మాయి అని అంటారు. ఆమె కంగారు కంగారుగా ఉంటుంది. వెంటనే సాయి, చూడండి మీరు నన్ను కలవడానికి భయపడుతూ రావాల్సిన అవసరం లేదు, రండి అని అనగా వెంటనే ఆమె అలా ముసుగుని తొలగించి సాయి దగ్గరికి చేరుకుని, సాయి నాకు చాలా భయంగా ఉంది, ఎందుకంటే ఈరోజు కోర్టులో అతన్ని హాజరుపరిచారు, ఈరోజు వాదోపవాదనలు జరుగుతాయి, అతను నిజంగానే తప్పు చేశారు, నేను ఒప్పుకుంటాను, కానీ అతనికి శిక్ష పడకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది, అతను ఎంత చెప్పినప్పటికీ కూడాను వినరు, కాబట్టి ఒకవేళ జరగరాని విధంగా ఏదైనా ఈ యొక్క తప్పుకి శిక్ష పడింది అంటే పరిస్థితి ఏమిటో నాకు అర్థం కావడం లేదు. సాయి దయచేసి నాకు సహాయం చేయండి, ఈరోజు ఏం జరుగుతుందో కోర్టులో అని నాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది అని చెప్పి ఆమె ప్రాధేయపడుతూ అలా ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే సాయి, చూడండి ఏం జరిగినా కూడా అంతా మన మంచికే అనుకోవాల్సి ఉంటుంది. నిజానికి మనం చేస్తున్న కర్మలకి తగిన ప్రతిఫలాన్ని మనం పొందాల్సి ఉంటుంది. అదేవిధంగా మనం చేసిన తప్పులైనా ఒప్పులైనా తిరిగి మనకి వచ్చి తీరుతాయి అని సాయి నెమ్మదిగా ఆమెకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తారు. ఇంతలో ఆమె, సాయి ఏం జరుగుతుందో అని నాకు తెలియడం లేదు, దయచేసి నా భర్తని కాపాడండి. ఇలా అడగడం తప్పే అయి ఉండొచ్చు, కానీ నిజానికి నేను చాలా భయపడుతున్నాను, ఆందోళనగా ఉంది అని అలా కంగారుగా అడగా వెంటనే సాయి, చూడండి, మీరు ఏవైతే మంచి పనులు మంచి కార్యాలు చేశారో దానికి తగ్గట్టుగా మంచి కర్మల్ని పొందుతారు. అదేవిధంగా ఇప్పుడు మీరు చేసే పుణ్యకార్యాల కారణంగా అతనికి ఒకవేళ అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకొని చాలా ఆవేశంగా, చుప్, నీకు అసలు ఎంత ధైర్యం ఉంటే నన్ను నా మాటల్ని లెక్క చేయకుండా ఇలా నా యొక్క శత్రువుతో మాట్లాడడానికి వచ్చే ప్రయత్నం చేస్తావు? అసలు నా యొక్క మర్యాదని అలాగే నా పేరుని చెడగొట్టే విధంగా నీవు వచ్చి ఇతన్ని కలిసే ప్రయత్నం చేస్తావా? అసలు నా శత్రువుని నన్ను కాపాడమని నువ్వు ప్రార్థిస్తూ అడుగుతావా? నాకు ఎవరు ఎటువంటి సహాయం చేయాల్సిన అవసరం లేదు. చూడు, నువ్వు నన్ను అవమానించే ప్రయత్నం చేశావు ఇతని దగ్గరికి వచ్చి, నేను ఎప్పుడు చెబుతూనే ఉంటాను అని మాట్లాడుతూ ఉండగా వెంటనే సాయి కులకర్ణి సర్కార్జీ, ఒక భార్య తన భర్తకి ఎప్పుడూ మంచి జరగాలనే కోరుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఆమె మీకు సహాయం చేయమని కోరడానికే ఇక్కడికి వచ్చింది అని మాట్లాడుతూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు బైరాగి, నీవేమి మాట్లాడాల్సిన అవసరం లేదు. అసలు ఇదంతా నీ కారణంగానే జరిగింది. అసలు నీవు ఆ రోజు ఆమెని తీసుకువచ్చి ఇక్కడ పెట్టకపోయినట్టయితే ఇదంతా జరిగి ఉండేదా? ఆ అంగ్లేజీ ప్రభుత్వానికి ఈ విషయాలన్నీ తెలిసి ఉండాయా? అసలు ఇదంతా ఒక రకంగా చెప్పాలంటే నాకు చెడ్డ పేరు రావడానికి ఇదంతటికి ముఖ్య కారణం ఈ బైరాగే. అటువంటిది ఈ బైరాగిని నీవు వచ్చి మరలా సహాయం చేయమని కోరుతున్నావు, నీ భర్తని కాపాడమని కోరుతున్నావు. చూడు, నీవు అనవసరంగా ఇప్పటికే చాలా తప్పులు చేసి దొరికిపోయావు. వెళ్ళు, మొదట ఇంటికి వెళ్ళు, నీ సంగతి ఇంటికి వచ్చిన తర్వాత తెలుస్తాను అని చెప్పి చాలా ఆవేశంగా అంటారు. ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే కులకర్ణి సర్కార్, హే బైరాగి, చూస్తూ ఉండు, ఇప్పుడు నేనేదో ఇరుక్కున్నాను, నువ్వు చాలా సంబరపడిపోతూ ఉండి ఉండొచ్చు, కానీ నన్ను నేను సంరక్షించుకోగలిగే శక్తి సామర్థ్యాలు నాకు ఉన్నాయి. నాకు ఎవరి సహాయం అవసరం లేదు. నేను బ్రతికి ఉన్నంత వరకు నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ తల వంచబోను. నాకు తెలుసు ఎలా బయటపడాలి, ఎలా నన్ను నేను రక్షించుకోవాలి అనేది. నేను ఎలాగైనా విజయం సాధిస్తాను, చూస్తూ ఉండు, హరిఓం అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంతలో సంతపంత సర్కార్జీ జనార్దన్ కోర్టు దగ్గరికి సమయానికి వస్తారన్న విషయం తెలిసింది. ఒకవేళ అతను వస్తారో రారో అని మాకు ఆందోళనకరంగా ఉంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్ ఖచ్చితంగా వస్తాడు, నేను అతనికి ఇప్పుడు ఏంటి అనేది తెలియపరుస్తాను, పరిస్థితులన్నీ నాకు అనుకూలంగా మలుచుకుంటాను, తద్వారా అతన్ని కూడా ఇరికిస్తాను, హరి ఓం అని అక్కడి నుంచి వెళ్తారు. మరుసటి రోజు ఉదయం దాసగణు అలా ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉండగా రిషి వ్యాయామాలు చేయడం కనిపిస్తుంది. వెంటనే అలా అతను వ్యాయామాలు చేయడం తండ్రి కూడా చూసి నివ్వెరపోతాడు. ఇతనిలో ఇంత మార్పు వచ్చిందా అంటే ఇది ఖచ్చితంగా సాయి యొక్క ప్రతిఫలమే, సాయి ద్వారానే ఇది సాధ్యమయ్యాయి అని అలా అతని దగ్గరికి నడుచుకొని వెళ్తారు. వెంటనే అతను, నాన్నగారు నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నాను, దయచేసి నా వలన ఇప్పటి వరకు మీకు జరిగిన అవమానాలకి నేను క్షమాపణ కోరుతున్నాను అని బాధగా ఏడుస్తూ అంటారు. వెంటనే తండ్రి, చూడు నాయన, నువ్వు క్షమాపణ అడగాల్సిన అవసరం లేదు, ఇప్పటికైనా మారావు, నీలో ఇటువంటి మార్పు వస్తుందని నేను అసలు కలలో కూడా ఊహించలేదు. నీ యొక్క గాయాలు అలాగే నీ అనారోగ్యాన్ని పూర్తిగా సాయి దూరం చేసేశారు, కాబట్టి జీవితం అంతా సాయికి రుణపడి ఉండు. నాకు నీవు ఇలా సంతోషంగా ఆరోగ్యంగా ఉండడమే కావాలి, నేను ఎలా అయితే చూడాలనుకున్నానో అలా నువ్వు ఇప్పుడు కనిపిస్తున్నావు అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో దాసగణు ఓం సాయిరాం ఓం సాయిరాం అని స్మరణ చేస్తూ ఉంటారు. కొంత సమయానికి అతను లెక్కలు చూసుకుంటూ ఉండగా ఇంతలో మూడో కుమారుడు వస్తారు. వెంటనే తండ్రి ఏమిటి విషయం అని అడగ్గా వెంటనే అతను, నాన్నగారు దాసగణు 2 రోజులుగా చెప్తున్న కథలు విన్న తర్వాత నాకు అనిపిస్తుంది నా యొక్క అలవాట్లు అలాగే పద్ధతులు ఆచారాలు అన్నీ మార్చుకొని మీకు అనుకూలంగా మారిపోయి మీ యొక్క వ్యాపారానికి నేను మంచి చేయాలని అలాగే దాన్ని ముందుకు కొనసాగించే ప్రయత్నం చేయాలనిపిస్తుంది అనగా వెంటనే అతను, చాలా మంచి శుభవార్త చెప్పావు, నీలో కూడా మార్పు వచ్చేసింది, నీవు ఇలా బాధ్యతగా ఉండాలనేదే నా యొక్క కోరిక. చూడు, నీవు మొదటి నుంచి ఇలా ఉండి ఉంటే నేను చాలా సంతోషపడేవాడిని, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, నీవు సంతోషంగా నన్ను మార్చేశావు, మారావు, అదే చాలు అని అంటారు. ఇంతలో అతను, నాన్నగారు రేపటి నుంచి మీ వ్యాపారంలో నేను కూడా భాగస్వామిని అవ్వాలనుకుంటున్నాను అనగా వెంటనే తండ్రి, రేపటి నుంచి ఎందుకు, ఇప్పుడే ఈ క్షణమే, ఏదైనా మంచి పని ఆలస్యం చేయకూడదు అని చెప్పి అలా వెంటనే అతను కొంత డబ్బు తీసి, ఇదిగో ఇవి తీసుకో, ఈ డబ్బులు తీసుకొని వెళ్ళి కేదర్ వాళ్ళకి మనకి ధాన్యం పంపిస్తా అన్నారు, దానికి అడ్వాన్స్ ఇచ్చి రా, నేను కౌశిక్నే పంపాలనుకున్నాను, కానీ అతను ఈరోజు కార్యక్రమానికి కావాల్సిన అన్ని పదార్థాలని తీసుకురావడానికని సంతకు వెళ్ళారు అనగా వెంటనే అతను, మరేం పర్వాలేదు, నేను వెళ్ళి ఈ డబ్బుని అందజేసి మీకు కావాల్సిన ధాన్యాన్ని పంపమని చెప్పి వెంటనే విషయం తెలియపరుస్తాను అని అలా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళబోగా ఇంతలో ఈ పూర్తి సమాచారం మొత్తం నాలుగో వాడు వింటాడు. ఇంతలో ఇతను బయటకు నడుచుకుంటూ వెళ్తూ ఉండగా, నీవు ఉన్న పలంగానే అటు ఇటు మారిపోతూ ఉంటావని నాకు ఇప్పుడే తెలిసింది అన్నయ్య, అసలు ఆ ఇద్దరు మారిపోయినా నీలో ఎట్టి పరిస్థితులను మార్పు రాదు అని అభిప్రాయపడ్డాను, కానీ వాళ్ళ ఇద్దరు మారినట్టుగానే నువ్వు కూడా ఇప్పుడు మారిపోయావు అనగా వెంటనే అతను, ఏమిటి నేను మారిపోయానని నువ్వు అభిప్రాయపడుతున్నావా? అటువంటిది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు.
ఈరోజు సంత వద్ద కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి మహాలక్ష్మీదేవి ఆలయం పక్కనే. నాకు అక్కడికి వెళ్ళడానికి కొంచెం డబ్బు కావాలి. మరి నేను డబ్బు అడిగితే సులభంగా ఇస్తారా? లేదు కదా, దానికి కావాల్సిన విధంగా నటించాల్సి ఉంటుంది కదా, అందుకే ఈ నటన అనగా వెంటనే అతను నిజమేనా, నమ్మచ్చా అని అడుగుతారు. ఇంతలో అతను హా నమ్మచ్చు, నేను ఎక్కడికి వెళ్తున్నా అనేది తెలిస్తే నీకే అర్థమవుతుంది కదా. సరే సరే, నేను వెంటనే వెళ్ళాలి, సమయానికి రావాలి కదా, లేదంటే నాన్నగారు నన్ను అనుమానించే ప్రమాదం ఉంది అని చెప్పి ఫాదర్ నాన్నగారు అభిప్రాయపడుతున్నారు. దాసుగుని మాటలు విని మొదట ఇద్దరు మారినట్టే నేను కూడా మారిపోయానని. కానీ విషయం ఏమిటి అంటే నేను ఎట్టి పరిస్థితులను మారబోను. నాకు ఉన్న అలవాట్లకి నేను పూర్తిగా ధనం కోసం ఏం చేయడానికైనా కూడా వెనకాడబోను అని వాళ్ళు మాట్లాడుకుండగా ఈ మాటల్ని దాసగణు అలా వింటారు. వెంటనే అతను చాలా బాధపడిపోతూ, సాయి నేను అసలు వీళ్ళని ఎలా మార్చాలి, అసలు ఇటువంటి వ్యక్తిని మార్చడం కోసం ఇప్పుడు నేను ఎటువంటి కథని చెప్పాలి, సాయి ఇప్పుడు మీరే నాకు సహాయం చేయాలి, నాకు ఏమీ అర్థం కావడం లేదు అని అంటారు. ఇంతలో ద్వారకామాయి వద్ద ఉన్న సాయికి విషయం అర్థమవుతుంది. వెంటనే సాయి తన జోలిలోంచి అలా వేణునాదాన్ని తీసి నెమ్మదిగా అలా వాయిస్తూ ఉంటారు. వెంటనే దాసుగునుకి చాలా కమ్మనైన మధురమైన ఆ యొక్క సంగీతం వినిపిస్తుంది. వెంటనే ఇది ఖచ్చితంగా సాయి యొక్క ఆజ్ఞనే, సాయి నాకు తప్పకుండా తెలియపరుస్తున్నారు. మంచి ఈ యొక్క బృందావనం నుంచి వస్తున్న వేణునాద శబ్దం ద్వారా మంచి జరిగే విధంగా నాకు ఏం తెలియపరిస్తే బాగుంటుంది అనే విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నారనుకుంటా అని, హా సాయి నాకు ఏ కథ చెప్పాలి అనేది ఇప్పుడు అర్థమైంది, తప్పకుండా అదే సాయంత్రం నేను ప్రవచనంలో చెబుతాను, ఓం సాయిరాం ఓం సాయిరాం అని అలా స్మరణ చేస్తూ ఉంటారు. సాయంత్రం సమయానికి ప్రవచనం మొదలవుతుంది. అక్కడికి అందరూ వచ్చి కూర్చుంటారు, చుట్టుపక్కల వారు కూడా. ఇంతలో మిగతా ఇద్దరు కుమారులు అలా మనసులో నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దాసగణు మమ్మల్ని మార్చబోరు, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వృధానే అని అలా అభిప్రాయపడుతూ ఉంటారు. ఇంతలో దాసగణు చూడండి, రక్త సంబంధాన్ని మించిన బంధం మరొకటి ఉండదు. మనం చక్కగా అనుబంధాల్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. కుటుంబం పట్ల ఉన్న బాధ్యతల్ని నిర్వహించాల్సి ఉంటుంది. మంచిగా మనం అన్నిటినీ మన యొక్క బాధ్యతగా తీసుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసినట్టయితే మనకి అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి. లేదంటే మనం తప్పకుండా బాధల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వచ్చి పడతాయి. నేను ఇప్పుడు చెప్పే కథా సారాంశం ద్వారా మీకు కూడా విషయాలు తెలుస్తాయి. నేను ఒక తండ్రి కుమారుడి కథని వివరించబోతున్నాను అని చెప్పి అలా చెబుతూ, తండ్రి పేరు విష్ణు, అలాగే కొడుకు పేరు మోహన్. వాళ్ళ ఇద్దరి యొక్క మధ్య అనుబంధాన్ని ఇప్పుడు నేను మీకు కథ రూపంలో తెలియపరుస్తాను అని అంటారు. కొడుకు మోహన్ అలా తింటూ కూర్చొని ఉంటారు. ఇంతలో తండ్రి అక్కడికి చేరుకొని, చూడు మోహన్, నేను నీకు విషయం చెప్పాను కదా, ఒక బండి తీసుకొని వెళ్ళి వెంటనే నీవు మార్కెట్ దగ్గర ఉన్న పంటని మొత్తం జాగ్రత్తగా అక్కడ నేను పంపిన విధంగా దాన్ని ఏర్పాటు చేయమని చెప్పి అనగా వెంటనే అతను, నాన్నగారు నేను తర్వాత వెళ్తాను, ఇంకా సమయం చాలా ఉంది కదా అని అంటారు. వెంటనే అతను, చూడు మోహన్, నువ్వేమి చిన్న పిల్లవాడివి కాదు, ఇప్పుడు నీవు కూడా ఒక తండ్రివి, నీకు కూడా బాధ్యతలు ఉంటాయి. కాబట్టి నీవు వెంటనే ఆ యొక్క పంటని తీసుకొని వెళ్ళి దాన్ని నీవు సంత దగ్గర ఎక్కడైనా నేను చెప్పిన విధంగా 2-3 షాపుల దగ్గర ఇచ్చినట్టయితే పని పూర్తయిపోతుంది అనగా వెంటనే అతను, నాన్నగారు నేనేమీ ఊరక ఉండలేదు, మీరు చెప్పిన విషయాన్ని పాండురంగ్కి చెప్పేశాను, అతను ఖచ్చితంగా పనిని పూర్తి చేస్తాడులే అనగా వెంటనే అతను, ఏమిటి నువ్వు పాండురంగ్కి అప్పగించావా? అతను తన కుమార్తె యొక్క వివాహ సమయంలో పని మీద ఉన్నాడు, ఇప్పుడు అతనికి ఈ యొక్క పని అప్పగిస్తే అతనికి ఇబ్బందులు వస్తాయి, కనీసం అతను కొద్ది రోజులైనా మనశ్శాంతిగా ఉండాల్సి ఉంటుంది కదా, ఈ పనులు ఆ పనులు అతని యొక్క ఇబ్బందికి కారణమైతేను అనగా వెంటనే అతను, చూడండి అతనికేమీ కారణం కాదు ఈ పనులు, పాండురంగ మన దగ్గర పనిచేస్తున్నాడు కాబట్టి అతన్ని మనం జాగ్రత్తగా అన్ని పనులు చేపించుకోవాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే ఈ వ్యక్తి, హా నాకు అర్థమైంది, కానీ ఇప్పుడు మనం ఓనర్స్ ఆ యొక్క ల్యాండ్కి కాబట్టి వాటి బాధ్యత మనకు కూడా ఉంటుంది, మన దగ్గర పనిచేసే వారికి మాత్రమే కాదు. ఎప్పుడు మనం ఇలాగే కూర్చోకుండా ఉన్న యొక్క పనిని పంచుకొని ఇద్దరం కొంచెం కొంచెంగా చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే కుమారుడు, పాండురంగకి నేను అప్పగించానని చెప్తే మీరు పాండురంగని పని చేయనీయకుండా కుమారుడితో పని చేయించాలని ఎందుకు అభిప్రాయపడుతున్నారు? నాకు అసలు ఇష్టమే ఉండదు అలా తిరగడం. నిజం చెప్పాలంటే పాండురంగే ఆ పని చేయాల్సి ఉంటుంది, అతనికి మనం డబ్బు ఇచ్చి మరీ పెట్టుకుంటున్నాము, మరి అటువంటప్పుడు అతనితో పని చేయించుకోకుండా ఉత్తగా కూర్చోబెట్టుకుంటామా ఏమిటి? అసలు మీలాంటి తల్లిదండ్రులు ఎలా ఉంటారో ఏమో, ఎప్పుడు పిల్లలతో పని చేయించాలనే అనుకుంటారు అని కోపంగా అంటారు. ఇంతలో తండ్రి, ఇతన్ని ఎలా మార్చాలి, ఇతని యొక్క అలవాట్లు పద్ధతులు మార్చడానికి నానా ప్రయత్నాలు తంటాలు పడుతున్నాను అని అలా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.